పార్టీలు అనుకో, వాళ్ళకు రాజకీయం కావాలి, మనం ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళకి అంత మంచిది. సో ఏ పొలిటికల్ పార్టీ కూడా సిన్సియారిటీ లేదు. మనం స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళు వస్తారు. వాళ్ళు కేవలం వాళ్ళని మనం మీడియా అటెన్షన్ కోసమే వాడుకోవాలి తప్ప, వాళ్ళు వస్తే మీడియా వాళ్ళు వస్తారు తప్ప, గ్రౌండ్లో ఉండి పోరాటం చేయాల్సింది మనమే. పోరాటం చేయకపోతే, ఎదురు తిరగకపోతే, ప్రతి స్టడీ హాల్ నుంచి ఎదురు పోరాటం జరగకపోతే మాత్రం ఈ నోటిఫికేషన్స్ ఇప్పట్లో రావు. నేను జనవరిలోనే చెప్పిన, అరే నాయన మీరు మోసపోతున్నారని చెప్పిన, జాబ్ క్యాలెండర్ అనేది ఒక జోక్ క్యాలెండర్ అని చెప్పిన. ఆ రోజు అదే మాట వాస్తవమైంది. మీరు సంక్రాంతి అయితే సంక్రాంతికి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి మీరు అనుకున్నారు, నమ్మినారు. నమ్మొద్దని నేను చెప్పిన, దసరాకు నమ్మొద్దని చెప్పిన, దీపావళికి నమ్మొద్దని చెప్పిన. ఇవన్నీ జూటా మాటలు, వీళ్ళని మనం నమ్మకూడదు. మనం నమ్మకుండా మనం పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పిన. పొలిటికల్ ప్రెషర్ లేనిది నోటిఫికేషన్స్ రావు. వస్తాయా? నోరు తెరవండి, వస్తాయా? వచ్చినాయా ఇప్పటివరకు ఒక నోటిఫికేషన్ అయినా? మరి ఏం చేద్దాం చెప్పు? మరి మనకు పొలిటికల్ పార్టీస్ స్టాండ్ తీసుకోరు, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు నోటిఫికేషన్ ఇయ్యరు. దసరా, దీపావళి, సంక్రాంతి ఇంకెన్ని రోజులు మనం మోసపోదాం మరి? అందుకోసమే ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పేసి మేము ప్రతి స్టడీ హాల్ తిరుగుతున్నాం. ఇప్పటికి 20 స్టడీ హాల్ తిరిగినాం. మీరు ఒక్క రోజు మా వెనకాల తిరగండి, ఎంత అలసిపోతారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చెప్పుకుంటూ చేసుకుంటూ కింద తీసుకుంటూ ఒక్కరోజు చేయండి మీరు. అలాంటిది మేము అన్ని చోట్ల చేస్తున్నప్పుడు మరి మీరు ఇంత చేసిన తర్వాత మీరందరూ రేపు డిసెంబర్ 5 తారీఖున వస్తారా రారా? నోరు లేదా మీకు? వీడియో రికార్డింగ్. మీరు తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా రేపు 5% మీకు ఉన్నదా రాస్తారుగా. కాబట్టి ఇది అందరికీ అల్టిమేట్గా మనం unemployees, whether you are AP or Telangana, no matter, okay. మనం సఫర్ అవుతున్నాం, మనం ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం గురించి మీ హాస్టళ్ళలో మీరందరూ చాలా సెల్ఫ్గా ఒక రెస్పెక్ట్, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మీరు దీనికి సంబంధించిన పోస్టర్లు ఎక్కడ కనబడినా ఒక 5 రూపాయలు జిరాక్స్ తీసుకొని మీ హాస్టల్లో పెట్టండి. ప్రతి ఒక్కరికి రీచ్ కావాలి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు రావాలని చెప్పండి. పోరాటం చేయాలి. ఒక నెల రోజులు పోరాటం చేద్దాం, నోటిఫికేషన్ సాధించుకుందాం. దాని తర్వాత ఎవడి పని వాడు చేసుకుంటారు. నిరుద్యోగుల సింహ గర్జన అనే కార్యక్రమానికి ఒక 30,000 మంది వస్తే గవర్నమెంట్లో ఒక భయం అనేది రాదా? 200 మంది వస్తే మాదేముంది, 10 మంది వచ్చినా మేము చేస్తాం. ఎందుకంటే మేము ఆ కమిట్మెంట్ మాకున్నది. ప్రతి స్టడీ హాల్ తిరగటం, ప్రతి ఇన్స్టిట్యూట్ తిరగటం, ప్రతి ఏరియాకి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, మిగతా డిస్టిక్లో అన్నీ తిరుగుతున్నాం. తిరగటం మా బాధ్యత, పర్మిషన్ తీసుకోవటం మా బాధ్యత. మేము అంతకుమించి ఏం చేయగలం చెప్పండి? లీడర్లను ఇన్వైట్ చేయగలం, అంతకుమించి ఏం చేయగలం? కానీ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ నీది అని నువ్వు ఫీల్ అయ్యి దీన్ని వాట్సాప్లో, సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తూ మీ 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 ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకుంటూ రేపు మీకు అన్ని స్టడీ హాల్స్లో పోస్టర్లు వస్తాయి, దాన్ని చింపేయకూడదు. ఎందుకంటే ఎవడు డబ్బులు ఇచ్చేటోడు చేసేది కాదు ఇది. మా దగ్గర డబ్బులే ఉంటే వేరే రకంగా చేస్తాం కదా.
కాబట్టి మీకు ఒక గ్రూప్ క్రియేట్ చేసాం, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఈ మమ్మల్ని ఎందుకు నమ్మాలి అనే దానికి మేము రోజు చేయబోయే యాక్టివిటీ మీకు నిదర్శనం. మిమ్మల్ని కదిలించే ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చూడడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇక్కడ కూర్చుంటూనే మీ కూర్చున్న కుర్చీలోనే 2 నిమిషాలు టైం కేటాయిస్తే తెలంగాణలో మీ ఫ్రెండ్స్కి మీరు పెట్టే స్టేటస్ మీ ఊర్లో వాళ్ళు చూస్తారు, మీ ఫ్రెండ్స్ చూస్తారు, మీ స్టడీ గ్రూప్స్ ఉన్నాయి. ఇది అందరి ప్రోగ్రాం కాదా? ఒక 100 మందితో 200 మందితో చేసే ప్రోగ్రాం కాదు. గవర్నమెంట్ భయపడదు. ఒక 2000 మందితో చేసేదినా గవర్నమెంట్ భయపడదు. మనకి మన మనకు గ్రూప్స్ పోస్ట్పోన్ ఎందుకైంది? 5000 మంది రోడ్డు మీద వస్తేనే కదా అయింది. మనం పోరాటం చేయటం ఫెయిల్ అయినాం, ఒక కన్స్ట్రక్టివ్ మూవ్మెంట్ చేయడంలో ఫెయిల్ అయినాం. డబ్బులు సంపాదించుకున్నాడు డబ్బులు సంపాదించుకుంటున్నాడు, రాజకీయం ఎదగాలనుకుంటున్నాడు ఎదుగుతున్నాడు, ఛానల్ లేపుకున్నాడు లేపుతూనే ఉంటున్నారు. మీరేంది, మన బతుకులేదు. మీరు అనుకుంటున్నారా మీకు ఏమైనా నోటిఫికేషన్ వస్తాయని అనుకుంటున్నారా? పొరపాటున రావు. 100లో 99% నోటిఫికేషన్ రావు. మీరు చదివే చదువు అంతా దండగా అయిపోతుంది. అరే మనం ధర్నా చేయకముందు ఒక్క రోజైనా ఒక వాళ్ళంతటా వాళ్ళు ఒక వాలంటీర్గా ముందుకు వచ్చి మేము పలానా రోజున ఒక నోటిఫికేషన్ చేస్తున్నామని ఒక ప్రకటన చేసినారా ఇప్పటివరకు? నేను యూనివర్సిటీని స్టార్ట్ చేయగానే త్వరలో అంటాడు, ఒక ధర్నాన్ని పెట్టగానే మీరు మోసపోద్దు అంటారు.
9 సంవత్సరాలు 6
మేము సోషల్ మీడియాలో ఒక లీడర్తో ఒక సోషల్ మీడియాలో పోస్ట్ రిలీజ్ చేయించుకుంటే మీ వరకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ దానికి దీనికి చాలా తేడా ఉన్నది. ప్రతి ఒక్కరితో మాట్లాడాలి, ప్రతి ఒక్కరికి అర్థం చేపియాలి. దీని ఇంటెన్సిటీ ఏందని మేము ఒక కంకణం కట్టుకొని 2 మార్కులతో పోయినాడు, గ్రూప్ 2 మార్కులతో పోయింది ఆ పిల్లోడికి. వీడు ఎవరేం పెయిడ్ ఆర్టిస్టులం కాదు ఇక్కడ. కాబట్టి మాకెంత బాధ ఉందో, మాకెంత బాధ్యత ఉందో మీకు రెండింతల బాధ్యత ఉన్నది. మీరు కూర్చొని చేయడానికి మీ ఏం ప్రాబ్లం? అందరూ ఒక గ్రూప్ ఉన్నది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అటు ఇది మనకు వాట్సాప్ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తే మాకేం డబ్బులు ఏం రావుగా? వస్తాయా? వస్తాయా? రావు కదా. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, దాంట్లో మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. కానీ ఆ రోజున అన్ని స్టడీ హాల్స్ బంద్ అవుతాయి. డిసెంబర్ 5 తారీఖున అన్నీ బంద్ అవుతాయి. డిసెంబర్ 4వ తారీఖు వరకు మేము చేసే పోరాటం మిమ్మల్ని కదిలించదా కదిలించదా అనేది మీరు చూడడానికి మిమ్మల్ని గ్రూప్లో యాడ్ అవ్వమంటున్నాం. గ్రూప్లో యాడ్ అవ్వండి. మీరు మమ్మల్ని ఎంత ఆషామాషిగా నమ్మకండి. మేము ఈ కమిట్మెంట్తో ఉన్నామా లేమా, మేము కష్టపడుతున్నామా లేదా, మా కష్టం మా పోరాటం మిమ్మల్ని కదిలిస్తే ఆ రోజు మీరు రండి. ఆ రోజు వచ్చి మీ సమస్య గురించి, లేదంటే నీకు రావాల్సిన నోటిఫికేషన్ గురించి అక్కడ వచ్చి గళం ఇప్పండి, గొంతు ఇప్పండి. నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. 1000 మంది నిలబడితే చాలు, గవర్నమెంట్ భయపడుతుంది. అది ఒక్కడు మాట్లాడాలంటే వాడు కత్తో రాయో చేయో ఏదో పట్టుకోవాలి. అల్టిమేట్గా ఇక్కడ మనం గవర్నమెంట్ని భయపెట్టడానికి, అంటే ప్రెషర్ అంటే ఏంటిది, గవర్నమెంట్ని భయపెట్టడానికే. ఆ రోజు ఎట్లాంటి రోజు క్రియేట్ కావాలంటే పర్మిషన్ ఇవ్వడానికే గవర్నమెంట్ భయపడాలి. మీరు ఒక్కరోజు మా వెనకాల తిరగండి, ఒక్కరోజు, ఈ రోజుతో 5వ రోజు ఒళ్ళు హోనం అయిపోతుంది తెలుసా మీకు అది? అలాంటిది ఇంకా 22 రోజులు తిరగాలి మేము. 22 రోజులే కాదు, నోటిఫికేషన్ సాధించే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. వాళ్ళ మధ్యలో ఎలక్షన్ కోడ్ రాని, లోకల్ బాడీ రాని, ఇంక ఏదైనా రాని మనకు అనవసరం. మనం ఉద్యమం చేసినప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి ఒక స్టేట్మెంట్ తీసుకొస్తాడు, లేదంటే ఇంకో ఎలక్షన్స్ ఉన్నాయని చెప్తాడు. నువ్వు అన్ని ఎలక్షన్స్ పెట్టుకుంటూ పోతే మరి ఈ నిరుద్యోగులు ఎక్కడ పోవాలి? మీరు తెలంగాణ ఏపీనా బ్రదర్, ఇది అందరి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరు కూడా దీన్ని షేర్ చేయండి. మీకు రేపు టీ స్టాల్ దగ్గర కనబడుతుంది ఇదే పోస్టర్లు, మీకు రేపు హాస్టల్లో కనబడుతుంది. ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్క చోట మీరు చూసిన ప్రతి ఒక్క చోట కూడా మీకు ఈ పోస్టర్లు కనబడతాయి, పాంప్లెట్స్ కనబడతాయి. దాన్ని మీరు ఫార్వర్డ్ చేసి అందరూ కూడా రండి, బయటికి రండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఓకే, చేస్తారా? చేస్తారా? రాలే వాయిస్ లేదా? వద్దా మీకు నోటిఫికేషన్?
Okay bro.
Notification లేదు, వద్దా? వద్దంటే చెప్పండి, ఆపేద్దాం.
కావాలి బ్రో. కావాలి.
Okay, right.
TG వాళ్ళు.